సెంట్రల్ నువ్వు ముందుకు
వస్తాను.
ఫోటో ప్రెస్కి ఇచ్చేదానికి మీరు తీసుకుంటారా ఎవరైనా?
తీసుకోండి.
తీసుకో.
నిజాం.
పాయింట్ కూడా రెడీ చేసి ఇరవై తేదీ పైన గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మా నాయ బ్రాహ్మణులందరూ ఐదు మండలాల్లో ఉండేవాళ్ళు, టౌన్లో ఉండేవాళ్ళు, వృత్తి చేసేవాళ్ళు ఉన్నారు, వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, తర్వాత రైతులు ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి పోయి ఇంతవరకు మాకు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం అది ఆవిర్భావం చెందినప్పటి నుంచి కేవలం సేవకులమే మేము. దైవ కైంకర్యాల్లో సుప్రభాత సేవ నుండి పౌర్ణమి సేవ వరకు మేము ఆయన నిద్ర లేపడం, నిద్రపుచ్చే వరకు మేము వాయిద్య కళాకారులుగా ఉండేవాళ్ళం. తలనీలాల్లో మొక్కుబడిగా వచ్చినటువంటి భక్తాదులందరికీ తలనీలాలు చేస్తే ఇన్ని ఏళ్ళు, ఇన్ని రకాల, ఇన్ని శతాబ్దాలు సేవ చేసినా కూడా మమ్మల్ని సేవకులుగానే పెట్టినారు కానీ పాలకులుగా చేసినటువంటి వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప దార్శనికతతో మాకు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఈసారి ఇవ్వడం మాకు ఎంతో సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఈ ఐదేళ్ళలోనే జగనన్న ఇన్ని చేసినారంటే రాబో ముప్పై సంవత్సరాలు జగనన్న అంటే ఇప్పుడు వచ్చినటువంటి విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, రాజకీయంగా మాకు వచ్చే ఎదుగుదల ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు సాధ్యమవుతుంది అని చెప్పి మేము పూర్తిగా నమ్మి మా స్వతహాగా స్వచ్ఛందంగా గ్రామాన గ్రామాన నాయ బ్రాహ్మణులు సెలూన్ షాపులు పెట్టుకునే వాళ్ళు మా దగ్గరికి కమ్యూనిటీలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకోకుండా ఉద్యోగస్తులు అందరూ సెలూన్ షాపులకి కటింగ్లకు వస్తారు సార్. వచ్చిండే వాళ్ళకు కూడా మేము మోటివేషన్ చేసి మీ విజయానికి కృషి చేసి అఖండ మెజారిటీతో మిమ్మల్ని మేము గెలిపించడానికి శాయశక్తుల మాకు దేవుడి శక్తిని ఇచ్చే మేరకు మేము పనిచేయాలనే ఉద్దేశంతో ఈ పాంప్లెట్లు కూడా కొట్టించేసి మేము డిస్పాచ్ చేస్తున్నాము.